హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి మండే రోజు మార్నింగ్ తీసిన వీడియో. ఈరోజు మార్నింగ్ అయితే ఒక స్పెషల్ పని మీద అయితే మార్నింగ్ అయితే లే లేచేసాము. నేనైతే ఫోర్ ఫోర్కి అయితే అలారం పెట్టేసుకున్న తర్వాత నైట్ కొంచెం గిన్నెలు ఉండే, టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం కాబట్టి నైటు ఆ గిన్నెలు కొన్ని ఉంటే పొద్దునైతే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత గ్యాస్ అంతా కడిగేసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసిన తర్వాత రెడీ అయితే అయిపోయాము. ఈ ముగ్గు క్లిప్ వచ్చేసి నేను టెంపుల్కి వెళ్ళొచ్చినాక వేశాను, కానీ ముందైతే పెట్టేశాను. చూడండి, మేము కరెక్ట్గా అయితే స్నానం అనేది చేసేసి టెంపుల్కి వచ్చేసరికి ఫైవ్ అయింది. కానీ మా పిల్లలు ఒక మంచి లక్షణం ఏంటంటే ఎంత నైట్ లేపి స్నానం చేపించినా బ్రష్ చేపించినా అస్సలు ఏడవరు. అదైతే నాకు చాలా బాగా నచ్చుతుంది. కొందరైతే నిద్ర నిద్రలో లేపితే ఏడుస్తారు కదా, మా వాళ్ళైతే అలా కాదు. మనం లేచి ఇట్లా బయటికి వెళ్తున్నామంటే వాళ్ళు అస్సలు ఏడవరు, ఫుల్ సపోర్ట్ చేస్తారు. వాళ్ళకైతే లేచి బ్రష్ చేసిన తర్వాత స్నానం అయితే పోయించి, ఎక్కువ జుట్టు అయితే వేయలేదు, జుట్టు కొంచెం తడిమినే పాపం క్లిప్ పెట్టేశాను. ఎందుకంటే ఇక్కడ మాకు పూజారి ఉంటాడు కదా, అతనికి వేరే ఎక్కువ ఈరోజు బిజీగా ఉన్నారని మమ్మల్ని అయితే ఫైవ్కి రమ్మన్నారు. కాబట్టి మేము మళ్ళీ కొంచెం లేట్ అయితే అతను వెళ్ళిపోతాడని మేమైతే తొందరగా అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసిన తర్వాత మా హస్బెండ్ అయితే అంటే మనీ అయితే మర్చిపోయారు, మళ్ళీ ఏటీఎంకి వెళ్ళి అయితే తీసుకొచ్చారు. నేను నైట్ బయటికి వెళ్తే అక్కడ ఏటీఎంలో లేవంట. సరేలే మమ్మల్ని టెంపుల్ గారు దింపేసి బయటకైతే వెళ్ళారు. మాతో పాటు ఒక రెండు ఫ్యామిలీస్ అయితే వచ్చాయండి ఫైవ్కే. వాళ్ళు ఫైవ్ లోపే టెంపుల్లోకి వచ్చేసారు. వాళ్ళకంటే కొంచెం మేము లేట్గానే వచ్చాం. వచ్చిన తర్వాత మాకు రెండు ఫ్యామిలీస్ కలిపి అయితే చేసేసారు. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి అయితే మా పాపకి ఆల్రెడీ మేమైతే స్కూల్కి అయితే పంపిస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి పోయిన పోయిన ఇయర్ నుంచి నర్సరీ అయిపోయింది, ఇప్పుడు ఎల్కేజీ. మేము అప్పుడే చేయించుదాం అనుకున్నాం, కానీ అప్పుడైతే చేయించలేదు. చాలామంది బాసరకి వెళ్ళి చేయిస్తే చాలా మంచిది అన్నారు, కానీ మాకు అప్పుడు కుదరలేదు. కాబట్టి మేము ఈరోజు వసంత పంచమి కదా, సండే నుండి మండే టెన్ థర్టీన్ వరకు మంచి రోజు అంటే మేము అక్కడ ఎలాగో చేయించలేదు కదా అని మేమైతే శివాలయంలో అయితే చేపించాము. నిన్న సండే రోజు ఈవినింగ్ అయితే మా హస్బెండ్ వెళ్ళి పూజారిని అయితే కలిస్తే అతను రాసిచ్చినవన్నీ పట్టుకొచ్చి మేమైతే మార్నింగ్ అయితే చేపించాము. ఎప్పుడైనా చేయించవచ్చు అండి. స్కూల్కు పంపినాక ఒకవేళ మీరు చేయించకున్నా కూడా స్కూల్కి పంపినాక కూడా చేయించవచ్చు, లేదంటే స్కూల్కి పంపే ముందు కూడా ఇట్లా వసంత పంచమి వచ్చినప్పుడు చేపించవచ్చు. మీకు అంత అనుకుంటే మీరు బాసరకి వెళ్ళి కూడా చేపించవచ్చు. అలా వీలు కాని వాళ్ళు ఈరోజు వసంత పంచమి రోజు అయితే మనం టెంపుల్లో ఇట్లా అక్షరాభ్యాసం చేపిస్తే చాలా మంచిది అన్నారు కాబట్టి సర్లే మా పాపకి చేయించలేదు కదా చేపిద్దాం అనుకున్నాం. యాక్చువల్గా అయితే మేము మా బాబుకి కూడా చేపిద్దాం అనుకున్నాం, కానీ ఇక పాపకు ఒక్కదానికే చేయించాం. బాబు కొంచెం టైం పడుతుంది, ఇంకొక వన్ ఇయర్ అయినా పడుతుంది అన్నట్టు ఇక సర్లే మేము పాపకు ఒకదానికైతే చేయించాము. ఇక్కడ వచ్చేసి పూజారి చెప్పిన విధంగా అయితే మేమైతే చేస్తున్నాము. దాని తర్వాత వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
మహాగణాధిపతి నమః. పుష్పైర్భూతమర్పయామి శ్రీ మహాగణాధిపతి నమః. పరమలే తన్నపయామి శ్రీ మహాగణాధిపతి నమః. ఓ జగరపయామి శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాగణాధిపతి నమః. రెండు పువ్వులు అక్షంతలు పెట్టారా? అలంకార పుష్పైర్భూతమర్పయామి యజ్ఞం నేత్రమర్పయామి. మళ్ళీ యజ్ఞం అనుకొని రెండు పువ్వులు అక్షంతలు వేయండి. మళ్ళీ యజ్ఞం అనుకొని రెండు పువ్వులు అక్షంతలు. యజ్ఞం నేత్రమర్పయామి శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞం నేత్రమర్పయామి శ్రీ మహాగణాధిపతి నమః. ప్రదక్షిణ చేయండి. పరమలే తనపయామి శ్రీ మహాగణాధిపతి నమః. పరమలే తనపయామి గంధం సమర్పయామి. ఈ యొక్క గంధం తిలకరించండి. గంధం సమర్పయామి. గంధానంతరుద్ధానపయామి శ్రీ మహాగణాధిపతి నమః. గంధం సమర్పయామి. గంధానంతరుద్ధానపయామి. ముఖారుద్ధానపయామి శ్రీ మహాగణాధిపతి నమః. గంధం సమర్పయామి. తర్వాత అక్షింతలు ఎడం చేతిలో వేసుకొని కుడి చేతిలో.
ఇక్కడ వచ్చేసి అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత స్లేట్కి అయితే కొంచెం గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేయమన్నారు. అట్లా పెట్టేసిన తర్వాత కొంచెం కుంకుమ అలాగే పసుపు కూడా వేయమన్నారు. అయితే నాకు తెలిసిన నేను ఎక్కువ నేనైతే ఎవరికి aksharabasyam చేస్తుంటే చూడలేదు. ఫస్ట్ టైం మా పాపకు చేస్తుంటే చూస్తున్నాను. ఎవరికి నిజంగా చెప్తున్నా, ఎవరికైతే నేను చూడలేదు. చూడలేదు కాబట్టి కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అంటే ఏ విధంగా చేస్తారు, ఎలా చేస్తారు. నెక్స్ట్ మా బాబు కూడా, అంటే బాబు ఉన్నాడు కదా, బాబు కూడా మనం ముందే తెలుసుకొని చేపిస్తే బాగుంటుందని నేనైతే ఇంట్రెస్ట్గా విన్నాను. దాని తర్వాత అయితే మా హస్బెండ్ అయితే స్లేట్ మీద అయితే రాపించారు. అంటే ఇదంతా చూసినాక నాకు అనిపించింది ఏంటంటే ఫస్టే చేపిస్తే బాగుండు అనిపించింది. కానీ పర్లేదులే, ఎప్పుడు ఏది జరగాలంటే అది జరుగుతుంది కదా, మాకు ఇప్పుడే జరగాలని ఉంది కాబట్టి అదైతే జరిగేసింది. ఎనీవే ఇది జరిగినందుకైతే చాలా హ్యాపీగా ఉన్నాము. ఇక్కడ చూడండి, స్లేట్ పైన పసుపు కుంకుమ పూలు వేసిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టమన్నారు. అసలు కొబ్బరికాయలో ఒక్క చుక్క వాటర్ కూడా రాలేదు. నాకైతే డిఫరెంట్గా అనిపించింది. కనీసం అంటే పువ్వు గిట్ల ఏమన్నా ఉంటే వాటర్ వెళ్ళవు కదా, ఇక్కడైతే ఒక్క చుక్క వాటర్ కూడా రాలేదు. ఇలా రాకు సరేలే అన్నట్టు ఇక పక్కన పెట్టేసి కొంచెం తీర్థంలాగా ఇట్లా మా వాటర్ అయితే స్లేట్ పైన చల్లేసాము. చల్లేసిన తర్వాత ఇక్కడ మా హస్బెండ్ అయితే రాపిస్తున్నాడు పాపను తీసుకొని అయితే. అంటే నా మీద కూర్చోబెట్టుకుంటే తండ్రి మీద కూర్చోబెడితే మంచిదని అయ్యగారు అయితే చెప్పారు కాబట్టి మా హస్బెండ్ మీద కూర్చున్న కూర్చోబెట్టుకొని ఫస్ట్ అయితే రాపించాడు. రాపించిన తర్వాత ఆ స్లేట్ని తీసుకెళ్ళైతే మేము లోపల శివలింగం దగ్గర శివలింగం దగ్గర అయితే పెట్టేసాము. అక్కడ పెట్టి అక్కడ రెండు ప్రదక్షిణ మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత స్లేట్ని అయితే తీసుకొని బయటికి రమ్మన్నాడు. వచ్చిన తర్వాత అక్కడ పూజ చేసిన వస్తువులు మాత్రం మనం అక్కడే అక్కడే పెట్టేసి అయ్యగారికి మనం ఎంత అనుకుంటే అంతైతే ఇచ్చేసాము. ఇచ్చిన తర్వాత అతను అయితే వెయ్యి రూపాయలు అయితే అడిగారు. కానీ మేమైతే ఐదు వందల పదహారులు ఇచ్చాము. అర్చనకు టూ హండ్రెడ్ ఇచ్చాము. సెవెన్ హండ్రెడ్ రూపాయలు అయితే అయిపోయింది మాది. దాని తర్వాత ఇక్కడ పక్కన సీతారాములు అలాగే ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకొని మేమైతే ఇంటికైతే బయలుదేరాము. ఈరోజు అయితే మా పాప aksharabasyam అయితే చాలా బాగా జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ఎవరైనా చేపించని వాళ్ళు ఉంటే ఇలా వసంత పంచమి రోజు చేపించండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈరోజు కూడా మీ పిల్లలు స్కూల్కి పంపిన వాళ్ళు ఉంటే స్కూల్లో జాయిన్ చేయించండి. ఈరోజు చాలా మంచిది. చూడండి, ఇక్కడ వచ్చేసి మేమైతే పూజ అయితే అయిపోయింది కదా, బయటికి అయితే వెళ్తున్నాము.
నిన్న వీళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఒక టూ స్లేట్ మాత్రమే ఉన్నాయి, రెండు పలకలు మాత్రమే ఉన్నాయి. ఇంకొకటి ఎక్స్ట్రా ఉంటే మనం ఇట్లా అక్షరాభ్యాసం చేయించినప్పుడు ఇంకా రెండు ఎక్స్ట్రా తీసుకున్నాం అనుకో, అంటే మన పిల్ల మనం చే మన పిల్లలు ఉంటారు కదా, పిల్లలతో వేరొక స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇప్పిస్తే చాలా మంచిదని చెప్పారు. కానీ మాకైతే స్లేట్ అనేది దొరకలేదు. ఎందుకంటే ఆయన షిఫ్ట్ చేసుకొని వచ్చి బయటికి వెళ్ళి తెచ్చేవరకు అదే షాప్లో ఒక రెండు స్లేట్ మాత్రమే ఉన్నాయి. అవైతే పట్టుకొని వచ్చేసాము. మీరు చేయించాలనుకుంటే పలకలు అయితే ఒక రెండు మూడు ఎక్కువ ఉంచుకోండి, అట్లా ఆ పిల్లలకి ఇస్తే చాలా మంచిదని చెప్పారు. ఇదండి ఈ వీడియో. పూజ అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికైతే బయలుదేరాము. మేము ఇంకా వెళ్ళే టైం కూడా ఇంకా చూడండి కొంచెం మామూలుగా కొంచెం కొంచెం ఇప్పుడే తెల్లారుతుంది, ఇంకా పూర్తిగా అయితే కాలేదు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా పిల్లలు కూడా అంటే అంత చీకట్లో లేచినా కూడా, అంటే చీకటి అంటే మనం మా వాళ్ళు సెవెన్ థర్టీ ఎయిట్కి అయితే లేస్తారు, కానీ చాలానే ఓపికతో ఉన్నారు. ఇదండి వీడియో. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.